నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రతిపక్ష Congress క్రమంగా బలపడుతున్నటువంటి తరుణంలో వరుసగా మూడోసారి అధికారంలోకి రావడం అంత ఈజీ కాదని బీజేపీకి బాగా తెలుసు. అందుకే ఇవాళ కమల దళం కొంత అప్రమత్తమై వ్యూహాలు రచిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలిపోతే తప్ప గెలవడం అసాధ్యమని కాషాయ పార్టీ అగ్రనాయకత్వానికి ఇప్పటికే అర్థమైపోయింది. అందుకే గోవా తరహాలో వ్యతిరేక ఓట్లను చీల్చడంపైనే దృష్టి సారించింది ఇవాళ హర్యానాలో బీజేపీ. మరి గోవా అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వం వ్యతిరేక ఓట్లను చీల్చడం కారణంగానే హ్యాట్రిక్ విజయం సాధించగలిగింది. అయితే బీజేపీ వ్యూహాన్ని పసిగట్టినటువంటి Congress పార్టీ కూడా అప్రమత్తమైంది. ఇక Aam Aadmi party, Samajwadi party, C P M పార్టీలతో పొత్తు ద్వారా బీజేపీ వ్యతిరేక ఓట్లను చీలకుండా అడ్డుకునే ప్రయత్నాలు Congress పార్టీ చేస్తుంది. మరి గోవాలో ఆమ్ ఆద్మీ పార్టీ స్థానిక పార్టీలతో కలిసి కూటమిగా పోటీ చేస్తే బెంగాల్కు చెందినటువంటి తృణమూల్ Congress కూడా తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో దిగి పూర్తి స్థాయిలో కసరత్తు చేయడంతో Congress గెలుపు ముంగట కొంత చతకలబడినటువంటి పరిస్థితి. మరి Congress గెలవాల్సినటువంటి యుద్ధం కాస్త ఓటమిగా మిగిలిపోయింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీకి ఆరు పాయింట్ ఏడు ఏడు శాతం వస్తే రెవల్యూషనరీ గోవా పార్టీకి తొమ్మిది పాయింట్ రెండు ఒక్క శాతం ఓట్లు వచ్చినటువంటి నేపథ్యం. మరి ఆమ్ ఆద్మీ పార్టీ రెండు సీట్లు, రెవల్యూషనరీ గోవా పార్టీ ఒక సీట్లు గెలుచుకున్నాయి. మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీకి అంటే ఎంజీపీతో టీఎంసీ కొంత కూటమి ఏర్పాటు చేసింది. టీఎంసీకి ఐదు పాయింట్ ఇరవై ఒక్క శాతం ఓట్లు రాగా మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీకి ఏడు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయి. మరి ఏదైతే ఎంపీసీ సీటు ఒక సీటు గెలుచుకుంది, అయితే టీఎంసీ గణనీయమైనటువంటి ఓట్లను కూడా సాధించినప్పటికీ ఒక్క సీటును కూడా గెలవలేకపోయింది. మరోవైపు Congress కూటమికి కూడా ఇరవై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఓట్లను, గోవా ఫార్వర్డ్ పార్టీకి ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు రాగా Congress కు పదకొండు సీట్లు, గోవా ఫార్వర్డ్ పార్టీకి ఒక సీటు లభించాయి. మరి రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో పోలిస్తే Congress కూటమికి మూడు పాయింట్ ఒక శాతం ఓటు తగ్గగా ఏడు సీట్లను కోల్పోయింది. మరి రెండు వేల పదిహేడులో Congress కు పదహారు సీట్లు, గోవా ఫార్వర్డ్ పార్టీకి రెండు సీట్లు వచ్చాయి. మరి బీజేపీకి ముప్పై మూడు పాయింట్ మూడు ఒక్క శాతం ఓట్లతో ఇరవై సీట్లు వచ్చాయి. మరి గోవాలో Congress, ఆప్, టీఎంసీల మధ్య పొత్తు ఉంటే ఫలితం ఎలా ఉండేదో ఊహించుకోవచ్చు. అదే ఇప్పుడు గోవాలో విపక్షాల ఓట్లు చీలడం ద్వారానే ఖచ్చితంగా బీజేపీకి గోవా చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇరవై సీట్లు వచ్చాయి. మరి హర్యానాలో బీజేపీ దృష్టి ముఖ్యంగా రెండు విపక్ష కూటములపైనే ఉంది. దుష్యంత్ చౌతాలాకు చెందినటువంటి జననాయక్ జనతా పార్టీ జేజేపీకి చంద్రశేఖర్ ఆజాద్ చెందినటువంటి ఆజాద్ సమాజ్వాదీ పార్టీ ఏఎస్పీతో పొత్తు పెట్టుకోగా, ఓంప్రకాష్ చౌతాలాకు చెందినటువంటి ఇండియన్ నేషనల్ లోక్దళ్ అట్లాగే బహుజన్ సమాజ్వాదీ పార్టీతో పొత్తు పెట్టుకుంది. ఇక జూట్ల తర్వాత హర్యానాలో దళితులకే అత్యధిక ఓట్లు ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే రాష్ట్రంలో పదిహేడు సీట్లు కూడా దళితులకు రిజర్వ్ కాగా దళిత ఓట్ బ్యాంక్ కూడా ముప్పై ఐదు స్థానాల్లో గెలుపోటములతో కొంత ప్రభావితం చేయగలదని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అట్లాగే జాట్ కానీ దళిత నాయకత్వాల కలయిక హర్యానా రాజకీయాల్లో కొంత ఆసక్తికరంగా మారింది. కొద్ది నెలల క్రితం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో దళితులకు రిజర్వ్ చేసినటువంటి అంబాలా, సిర్సా, స్థానాల్లో కొంత బీజేపీ ఓడిపోయింది. సో ఇప్పుడు కుమార్ షెల్డా ఎదుగుదలతో దళితుల కొంత Congress ను కొంత సీరియస్గానే తీసుకోవడం ప్రారంభించారు. మరోవైపు దళిత ఓట్ బ్యాంకులో కూడా గట్టి పట్టునటువంటి మాయావతితో పాటు చంద్రశేఖర్ ఆజాద్ సైతం చాలా చురుగ్గా ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారు. మరి ఒప్పందం ప్రకారం బీజేపీ చంద్రశేఖర్ పార్టీకి ఇరవై సీట్లు ఇవ్వగా మిగిలినటువంటి డెబ్బై సీట్లలో ఆ పార్టీ పోటీ చేస్తుంది. అదేవిధంగా హర్యానాలో బీఎస్పీ తన మూలాలను కొంత నిరంతరం బలోపేతం చేసుకుంటోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఏడు స్థానాల్లో పోటీ చేసింది, ఒక్క సీటు కూడా గెలవలేకపోగా ఎనభై రెండు స్థానాల్లో డిపాజిట్ కోల్పోయింది. అయితే కొంత అయినా సరే రాష్ట్రంలో మొత్తం మీద సగటున నాలుగు శాతం ఓట్లు సాధించింది. ఈసారి ఇండియన్ నేషనల్ లోక్దళ్ ఏదైతే ఎన్ఎల్డీతో పొత్తు ద్వారా ఖచ్చితంగా లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఏడాది జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సున్నా పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఇక చంద్రశేఖర్ పార్టీ హర్యానాతో తొలిసారి తన సత్తా చాటాలని చూస్తోంది. అయితే ఉత్తరప్రదేశ్లో సాధించినటువంటి విజయంతో ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్ ఉత్సాహంగా ఉన్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో కొంత ఐఎన్ఎల్డీకి ఒకటి పాయింట్ ఏడు నాలుగు శాతం ఓట్లు వస్తే అట్లాగే బీఎస్పీకి ఒకటి పాయింట్ రెండు ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. ఇలాంటి పరిస్థితుల్లో జాట్ దళిత ఓట్లతో కొంత భాగాన్ని తమ వైపు తిప్పుకోవచ్చు అనేది ఆ పార్టీలు భావిస్తున్నాయి. మరి బీజేపీ కూటమిలో చంద్రశేఖర్ ఆజాద్ ద్వారా ఖచ్చితంగా దళిత ఓట్లపై కన్నేయగా ఏదైతే ఐఎన్ఎల్డి బీఎస్పీ ద్వారా దళిత ఓట్లను చీల్చే ప్రయత్నం చేస్తోంది. ఈ రెండు కూటములకు తోడు Congress ఇంకోవైపు, ఆమ్ ఆద్మీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ, కమ్యూనిస్టులు ఇంకోవైపు, ఇలా మొత్తంగా బీజేపీకి వ్యతిరేకంగా ఇన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల రణరంగంలో బహుముఖ పోటీకి తెరలేపాయి. ఈ పరిస్థితిలో Congress పొత్తు రాజకీయాలు ఫలించకపోతే ఇన్ని పార్టీలు చీల్చుకునే ఓట్ల మధ్య తమ సాంప్రదాయ ఓట్ బ్యాంకు నిలబెట్టుకోవాలని చూస్తే చాలు గెలుపు సాధ్యపడుతున్నది కమల దళం అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరి బీజేపీ వ్యూహాన్ని పసిగట్టినటువంటి Congress పార్టీ నాయకులు భావ సారూప్యత కలిగినటువంటి పార్టీలతో పొత్తు ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటును చీలనివ్వకూడదని భావిస్తోంది. ఇందులో భాగంగానే రాహుల్ గాంధీ పొత్తులపై ఆలోచించాలని హర్యానా పార్టీ శ్రేణులకు కొంత సూచించారు. ఈ మేరకు ఆప్, సమాజ్వాదీ పార్టీలతో కొంత ఎన్నికల పొత్తులపై ఇప్పటికే కొంత చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. మరి Congress ఆప్ మధ్య ఖచ్చితంగా పొత్తు విషయంలో ఇప్పటికే ఏకాభిప్రాయం కూడా కుదిరినట్లు జోరుగానే ప్రచారం జరుగుతోంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి ఆ పార్టీల మధ్య చర్చలు కొనసాగుతున్నట్లు సమాచారం. అలాగే ఎస్పీ మరికొన్ని చిన్న చితక పార్టీలతోనూ Congress నేతలు సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద బీజేపీకి షాక్ ఇచ్చేందుకు, బీజేపీకి ఝలక్ ఇచ్చేందుకు Congress పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీ వ్యూహానికి బ్రేకులు వేసే వ్యూహం, సరికొత్త వ్యూహంతో హర్యానా ఎన్నికలను ఎటుతిరిగైనా Congress పార్టీ ఖాతాలో వేసుకోవాలనే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఓవైపు రాహుల్ గాంధీ వ్యూహ వ్యూహాలు ఇప్పటికే పెద్ద ఎత్తున రాహుల్ గాంధీకి దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి ఇమేజ్ చూస్తుంటే ఖచ్చితంగా హర్యానాలో స్పష్టంగా Congress పార్టీ కూటమిదే విజయం సాధించే దిశగా అడుగులు పడుతున్నాయని స్పష్టంగా చెప్పుకోవాలి. సో మీరు కూడా హర్యానా ఎన్నికల్లో గెలుపు ఎవరిది అని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.